నమస్కారం. మీరు తయారు చేసిన వస్తువులను వాట్సాప్ బిజినెస్ యాప్లో ఎలా అప్లోడ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వాట్సాప్ బిజినెస్ యాప్ మీద క్లిక్ చేయండి. తరువాత టూల్స్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు ఈ కేటలాగ్పై క్లిక్ చేస్తే ఇక్కడ క్రింద యాడ్ న్యూ ఐటెం అని ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే మిమ్మల్ని కొంత సమాచారం అడుగుతుంది. ఇక్కడ మీరు ఇచ్చే సమాచారం అంతా చట్టపరంగా ఆమోదయోగ్యమైనది మాత్రమే ఉండాలి. అంటే ఉదాహరణకు మీరు వ్యవసాయ సంఘం నుండి ఒక వస్తువును లేదా ఆహార పదార్థాలను విక్రయిస్తున్నట్లయితే మీరు తప్పకుండా రిజిస్టర్ చేసుకుని ఉండాలి. కాబట్టి ఇక్కడ మీరు నమోదు చేసే మీ వ్యాపారం లేదా మీ సంస్థ పేరును మీరు ముందుగా ప్రభుత్వ శాఖలో నమోదు చేసుకుని ఉండాలి. కాబట్టి ఆ నమోదు చేసుకున్న పేరును మాత్రమే ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారం పేరును ఇవ్వాలి. అంటే వస్త్రాల వ్యాపారమా లేక బొమ్మల వ్యాపారమా అనే వివరాలు అన్నమాట. ఇది మీ చిరునామాని అడుగుతుంది. ఈ వివరాలని మనం క్రిందటి వీడియోలో ఇంతకు ముందే నమోదు చేసి ఉంచాము. ఇక ఇక్కడ క్రింద కస్టమర్ కేర్ సమాచారాన్ని అడుగుతుంది. అంటే దీని మీద క్లిక్ చేస్తే మీ ల్యాండ్లైన్ నెంబర్ లేదా మీ ఫోన్ నెంబర్ మరియు ఈమెయిల్ అడ్రస్ని అడుగుతుంది. మీరు ఈ సమాచారాన్ని పూరించిన తరువాత వెనుకకి వస్తే చివరగా ఇక్కడ మరొక సమాచారం అడుగుతుంది. మీరు దీనిపై క్లిక్ చేస్తే మీ పేరు, ఫోన్ నెంబర్ లేదా ల్యాండ్లైన్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మళ్ళీ మీ ఈమెయిల్ అడ్రస్ను ఇవ్వవలసి ఉంటుంది. ఈ వివరాలన్నీ పూరించిన తరువాత వెనుకకి వచ్చి మీరు పైన ఉన్న నెక్స్ట్ బటన్పై క్లిక్ చేస్తే మీరు పూర్తి చేసిన కేటలాగ్ మీరు తయారు చేసిన వస్తువులను ఒక్కొక్కటిగా అప్లోడ్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఇప్పుడు ఈ బిజినెస్ యాప్లోని కొన్ని ఫీచర్స్ను ఎలా ఉపయోగించాలో చూద్దాం. బ్యాక్ బటన్ని నొక్కుతూ ఇందాక మనం చూసిన కేటలాగ్ అనే ఫీచర్ దగ్గరకు వెళితే ఇక్కడ ఫేస్బుక్ అండ్ ఇన్స్టాగ్రామ్ అనే ఒక ఫీచర్ ఉంటుంది. మీరు దీనిపై క్లిక్ చేస్తే మీకు ఒకవేళ ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ ఖాతా ఉంటే మీరు ఇక్కడ ఆ ఖాతాను యాడ్ చేసి మీరు చేసే అన్ని వ్యాపారాలను ఇన్స్టాగ్రామ్ మరియు ఫేస్బుక్లో కూడా అప్లోడ్ అయ్యేలా ఎంచుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ బటన్పై క్లిక్ చేస్తే ఇక్కడ గ్రీటింగ్ మెసేజ్ అని మరొక ఫీచర్ ఉంటుంది. దానిపై క్లిక్ చేయండి. ఇది ప్రస్తుతం డిసేబుల్ చేయబడి ఉంది. మీరు దీనిని ఆన్ చేస్తే ఎవరైనా మిమ్మల్ని మీరు విక్రయించే వస్తువులు కావాలని సంప్రదించినా లేక హాయ్ లేదా గుడ్ మార్నింగ్ అనే మెసేజెస్ని పంపినా మీ తరపున thank you for contacting wooden toys అని ఒక SMS వారికి చేరుతుంది. మీరు దీనిని తెలుగులో కూడా వ్రాయవచ్చు లేదా ఇంగ్లీష్లోనే మీరు మరొక సందేశాన్ని ఇవ్వాలనుకుంటే ఇవ్వవచ్చు.
మెసేజ్ను ఎడిట్ చేయడానికి ఈ పెన్సిల్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు పంపించాలనుకుంటున్న సందేశాన్ని ఇంగ్లీష్లో కానీ లేదా తెలుగులో కానీ వ్రాయవచ్చు. తరువాత బ్యాక్ బటన్పై క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఇప్పుడు టైప్ చేసిన సందేశాన్ని ఎవరెవరికి మాత్రమే పంపించాలి అని అనుకుంటున్నారో మీరు ఎంచుకోవచ్చు. అంటే మనం మన వాట్సాప్ డీపీని లేదా స్టేటస్ని ఎవరెవరికి మాత్రమే కనిపించేలా సెట్ చేశామో ఇక్కడ కూడా అలాగే చేయవచ్చు. ఇక్కడ మనం మొదటి ఎంపిక అయిన ఎవ్రీవన్ని ఎంచుకోవడం మంచిది. ఎవ్రీవన్ని ఎంచుకుంటే మిమ్మల్ని సంప్రదించిన ప్రతి ఒక్కరికి మీరు టైప్ చేసిన సందేశం దానంతట అదే వెళుతుంది. తరువాత ఫీచర్ అవే మెసేజ్. దీని మీద క్లిక్ చేస్తే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినప్పుడు ఒకవేళ మీరు ఆఫ్లైన్లో ఉన్నా లేక ఆ రోజు మీ వ్యాపారానికి సెలవు రోజు అయి ఉన్నా కూడా మీరు టైప్ చేసి ఉంచిన సందేశం వారికి వెళుతుంది. మీరు పైన ఉన్న సేవ్ బటన్పై క్లిక్ చేస్తే ఈ ఫీచర్ ఎనేబుల్ చేయబడుతుంది. తరువాత ఫీచర్ క్విక్ రిప్లైస్. ఈ ఫీచర్ని మీరు ఎనేబుల్ చేస్తే ఎవరైనా మీకు ధన్యవాదాలు పంపినప్పుడు మీరు దానిని వారికి తిరిగి పంపవలసిన అవసరం లేదు. ఈ ఫీచర్ దానంతట అదే వారికి ప్రత్యుత్తరాన్ని పంపిస్తుంది. ఇక తరువాత ఫీచర్ లేబుల్స్. ఈ ఫీచర్ని ఎందుకు ఉపయోగిస్తామంటే మీకు క్రొత్త కస్టమర్ ఉన్నప్పుడు లేదా ఎవరైనా మీకు ఆర్డర్ ఇచ్చినప్పుడు లేదా మీరు డెలివర్ చేసిన ఆర్డర్కి చెల్లింపు పూర్తి చేయబడినప్పుడు లేక చెల్లింపు పెండింగ్లో ఉన్నప్పుడు అంటే బాకీలో ఉన్నప్పుడు మీకు గుర్తు కోసం మీరు ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క లేబుల్ని వేరువేరుగా ఇవ్వవచ్చు. ఉదాహరణకు మీకు ఒక క్రొత్త కస్టమర్ వచ్చినప్పుడు మీరు వారికి ఈ లేబుల్ని ఉపయోగించవచ్చు. మీకు ఒక క్రొత్త ఆర్డర్ వచ్చినప్పుడు మీరు ఈ లేబుల్ని ఉపయోగించవచ్చు. ఈ విధంగా మీరు మీ బిజినెస్ అప్లికేషన్లో వేర్వేరు లేబుళ్లను ఉపయోగించవచ్చు. దీనిని ఒకసారి చేసి చూద్దాం. మీరు మీ చాట్స్ దగ్గరికి తిరిగి వస్తే ఇక్కడ హనుమక్క అనే వ్యక్తి మిమ్మల్ని సంప్రదించారు. ఆ వ్యక్తి చాట్ మీద నొక్కి పట్టుకుని పైన కనిపిస్తున్న ఈ లేబుల్ గుర్తు మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు రకరకాల లేబుల్స్ కనిపిస్తాయి. ఒకవేళ ఈ హనుమక్క అనే వ్యక్తి మీకు క్రొత్త కస్టమర్ అయి ఉంటే మీరు ఈ న్యూ కస్టమర్ అనే లేబుల్ని సెలెక్ట్ చేసి సేవ్ చేస్తే ఆ వ్యక్తి పేరు ప్రక్కన ఈ న్యూ కస్టమర్ అనే లేబుల్ కనిపిస్తుంది. అంటే మీ చాట్లలో క్రొత్త కస్టమర్ ఎవరు అని మీరు సులభంగా గుర్తించడంలో ఈ ఫీచర్ మీకు సహాయపడుతుంది. ఇదే విధంగా మీరు పెండింగ్లో ఉన్న ఆర్డర్లకి లేదా చెల్లింపు పూర్తి చేయబడిన ఆర్డర్లకి ఇలా వేరువేరుగా లేబుళ్లను ఇవ్వవచ్చు. ఇక తర్వాత ఫీచర్ అడ్వర్టైజ్. అంటే మీరు తయారు చేసిన ఉత్పత్తి గురించి మీరు ఫేస్బుక్ లేదా ఇన్స్టాగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాలు మరియు ఇతర సామాజిక వేదికలలో ప్రచారం చేయాలి అనుకుంటే మీరు ఈ ఫీచర్ని ఉపయోగించవచ్చు. దీని ద్వారా మీ వ్యాపారం ఎక్కువ మంది వ్యక్తులను చేరుకుంటుంది. ఇక్కడ మీరు రోజుకి సగటున 83 లేదా 84 రూపాయలు చెల్లించవలసి ఉంటుంది. అప్పుడు మీ వ్యాపార పరిధి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. కానీ మీరు దీనిని జాగ్రత్తగా ఉపయోగించాలి. వాట్సాప్ బిజినెస్ అప్లికేషన్లో మీరు చూడగలిగే ఫీచర్స్ ఇవి.
ఇప్పుడు మీరు బిజినెస్ అప్లికేషన్ ద్వారా ఎవరికైనా మెసేజ్ పంపినప్పుడు ఆ మెసేజ్ వారికి ఎలా కనిపిస్తుందో చూద్దాం. ముందుగా మెసేజ్ పంపుదాం. మెసేజ్ పంపడానికి ఇక్కడ ఉన్న ప్లస్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇప్పుడు మీ వాట్సాప్ కాంటాక్ట్స్ ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఉన్న ఏదైనా ఒక కాంటాక్ట్ పేరును ఎంచుకోండి. తరువాత మీరు మెసేజ్ను ఇక్కడ టైప్ చేయవచ్చు. టైప్ చేసిన తర్వాత దాని ప్రక్కన ఉన్న సెండ్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇప్పుడు మెసేజ్ ఆ వ్యక్తికి చేరుకుంది. ఇప్పుడు ఆ వ్యక్తి ఫోన్లో ఈ మెసేజ్ ఎలా కనిపిస్తుందో చూద్దాం. చూడండి, మీరు పంపిన మెసేజ్ ఆ వ్యక్తి ఫోన్లో ఇలా కనిపిస్తుంది. మీరు పైన ఉన్న వారి పేరు మీద క్లిక్ చేస్తే మీ కంపెనీ పేరు మరియు చిరునామా ఇక్కడ కనిపిస్తాయి. అలాగే మీ వాట్సాప్ అకౌంట్ అనేది ఒక బిజినెస్ అకౌంట్ అని కూడా ఇక్కడ కనిపిస్తుంది.